భాకొంబు కొంబుధు నా కొంబును పా కొంబు పు ఫా భు మా కొంబు ము యా యు రా కొంబు రు లా కొంబులు వాకొంబూ షాకొంబూషు షాకొంబుషు సాకొసూ హాకొహూ్లా కొంబుళు గుణితాక్షర పదలు ఉ కొంబు రాగుడి సూరి కురి కొంబుగు రాంబూరు గురు ఈ జాకొంబుజు ఈజు ఓ డాకోంబుడు ఓడు క నా సాకొంబూసు కనసు బదీర్గా బా వాకుంబువు టావుట మాదిర్గా మా డాకొంబుడు మాడు హాదీర్గా హా లాకొంబూలు హాలు సాదీర్గా సాకొంబూరు సారు దాకొంబూదు డాగుడిసుడి తుడి గాకోంబూగు డాగుడిసుడి గుడి పాకొంబూపు డాగుడిసుడి పుడి బాదీర్ బాదీర్గా బా నాకోంబూను బాను మా కొంబుము డా ముడి నా దీర్ఘ నా నా కొంబును నాను నా గుడిసు దీర్ఘ నా కొంబును నేను సా కొంబుసు మా సుమొంబుభు జ భుజ యా యు వ క యువక ku kakombuku rakomburu uguru.